హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకొక వీడియోతో అయితే వచ్చేసానండి. సో ఈ ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే నేను మంచి వర్క్ Duppatas అయితే చూపిస్తున్నాను. అది కూడా చినాన్ క్లాత్లో వస్తుందన్నమాట. కొన్ని వచ్చేసరికి రోలింగ్ క్లాత్లో ఉన్నాయి, హెవీ క్లాత్లో కూడా ఉన్నాయన్నమాట. సో చూసేయండి కలెక్షన్ అయితే. ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే మంచి రామా గ్రీన్కి ఇట్లా వర్క్ అయితే వచ్చిందండి. బ్లాక్ కలర్తో వర్క్ వచ్చింది. ఎంత మెత్తగా ఉంటుందంటే క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఏంటంటే మనకు కొన్నిసార్లు దుప్పట్టా చిరాకు వచ్చినప్పుడు ఇలాంటివి అయితే మెత్తగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. మనం మెయిన్లీ పిల్లలు ఉన్న వాళ్ళు హ్యాండిల్ చేయాలంటే ఇలాంటివి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో దుప్పట్టా. టూ నేను రెండు పట్టుకున్నా ఇట్లా, ఒక్క సైడే ఇంత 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 పొడవుగా వచ్చేసింది. మొత్తం కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇటు సైడ్ అటు సైడ్ వర్క్ వస్తుంది, కట్ వర్క్. ఓకేనా? మంచి చినాన్ క్లాత్ వస్తుందండి. క్లాత్ వచ్చేసరికి అయితే దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో వచ్చేసరికి అయితే only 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 two twenty five rupees అండి. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్కి అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొకటి మంచి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ సీక్వెన్సీ వర్క్. మనకి కట్ వర్క్ వచ్చింది అంటే కొంచెం ఇదైతే తగ్గుతుందనమాట ఈ పొడవు అనేది. ఇది చూడండి ఇలా వచ్చేసింది. మనకి ఫ్లవర్స్ కూడా వచ్చింది, ఇలా వచ్చేస్తుంది. అంతా కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది, బంచెస్లో వస్తుంది అనమాట. ఇట్లా రోజ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఇది కూడా అంతే, only two twenty five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మంచి రామా బ్లూ అండి. Rama blue with silver zari work వచ్చింది, సీక్వెన్సీ వర్క్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ బూటా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది లుక్ అనేది కూడా. ఏదో చూడండి ఇట్లా ఆల్ ఓవర్ జరీ వర్క్ వచ్చేస్తుంది. డార్క్ ఉందండి, వీడియోలో కంటే చాలా డార్క్ అయితే ఉంది. కట్ వర్క్ వచ్చేస్తుంది కింద, ఆల్ ఓవర్ బూటా. Same cost two twenty five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనకి ఒక్కొక్కసారి వచ్చినప్పుడు స్టాక్ ఒక్కొక్కసారి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయండి. సో ఎప్పుడు ఇదే కాస్ట్కి వస్తుంది అని కూడా చెప్పలేము, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ బ్లూ కలర్, చాలా light blue colour. Light blue కలర్కి వచ్చేసరికి అయితే ఇదో ఇలా వచ్చేస్తుంది cut work with sequence and మిడిల్లో అంతా కూడా ఫ్లవర్స్ వచ్చేసాయి ఇట్లా. ఇది కూడా మనకి చినాన్ క్లాత్లోనే వస్తుంది. అండ్ ఇంకొక కలర్ ఉంది సీ గ్రీన్. ఏదో sea sea green plus sequence కూడా వచ్చింది మిడిల్లో అంతా కూడా సీక్వెన్సీ లైన్స్ టైప్లో వచ్చేసింది. కనిపిస్తుంది కదా మూవ్ చేస్తుంటే. ఏదో కింద బార్డర్ అయితే ఇది.
ఓకేనా? ఇది కూడా only two twenty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే రామా బ్లూలోనే ఇంకొక కలర్ ఉందండి, ఇంకొక డిజైన్ ఉంది. ఇలా వచ్చేస్తుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. మీరు లైక్ బ్లౌజ్ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? ఆల్ ఓవర్ సీక్వెన్సీ వచ్చేస్తుంది. Only two twenty five rupees. Next వచ్చేసరికి అయితే ఇక్కడ నుంచి కొంచెం హెవీ వర్క్ అండి. ఇక్కడ నుంచి కొంచెం హెవీ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. అది కూడా కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది, బట్ కొంచెం హెవీగా ఉంటుంది అనమాట వర్క్ అనేది కూడా. మంచి లావెండర్ కలర్, లావెండర్ కలర్ వస్తుంది. అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇలా వచ్చేస్తుంది. సో ఇది కరెక్ట్ టూ మీటర్స్ ఉండ ఉండొచ్చు మేబీ, ఎగ్జాక్ట్గా టూ సైడ్స్ అయితే వస్తుంది, బట్ అంతా కూడా వర్క్ అయితే వస్తుంది మనకి. ఇదే టైప్లో ఇంకొక కలర్ కూడా ఉందండి, ఎల్లో కలర్. ఇదో ఇలా అనమాట. సో చూసారు కదా, టూ కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. మనం ఇది ఇది ఇస్తున్న కాస్ట్ సేమ్ ఇచ్చేద్దాంలేండి, ఆఫర్ కాస్ట్లోనే ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. ఓకేనా? టూ కలర్స్ అయితే ఉన్నాయి వీటిలలో. అండ్ బాందినీవి వచ్చేసరికి మనము స్టార్టింగ్లో వీడియో పెట్టాం, దీంట్లో ఇంకా టూ కలర్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ చూపించలేదు వీడియోలో. మరూన్ కలర్ అండి, ఏదో ఇట్లా మెరూన్ కలర్ వచ్చేసి మిర్రర్ వస్తుంది, వర్క్తో పాటు మనకి మిర్రర్ వర్క్ కూడా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది, అంతా కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, only two fifty rupees. Same colour same వేరే డిజైన్, సేమ్ కలర్ డిజైన్ వేరు, ఈ ఫ్లవర్స్ టైప్లో వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇది మరూన్ కలర్ అండి. కొంచెం మనకి ఇట్లా వస్తుంది వర్క్ అనేది కూడా, మొత్తం హెవీ జరీ వర్క్ వచ్చేస్తుంది, కట్ వర్క్.
చూస్తున్నారు కదా, ఇలా హెవీ జరీ కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి కాస్ట్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, సో విని తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది చాలా బాగుంది. మనకి క్లాత్ అనేది కూడా కొంచెం షైనింగ్గా ఉందన్నమాట, లైక్ విచిత్ర సిల్క్ లాగా ఉంది. మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది, ఇట్లా మొత్తం అంతా హెవీ వర్కే వచ్చేస్తుంది. ఇది కూడా మనం టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేద్దాం. ఫోర్ టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ వచ్చేసరికి పైపింగ్ వచ్చింది, గోల్డ్ పైపింగ్ వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇక్కడ నుంచి క్లాత్స్ అన్నీ కూడా షైనింగ్ క్లాత్స్ ఉంటాయండి, కొంచెం టిష్యూ టైప్లో ఉంటుంది మనకి. ఇది వచ్చేసరికి అయితే మీకు తెలుసు క్యాండీ క్రష్ అని ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. మీరు దీన్ని టాప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, టాప్ లాగా యూజ్ చేసేసుకుంటే కూడా లుక్ బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది, మొత్తం సీక్వెన్సీ వచ్చేస్తుంది అండ్ కింద కట్ వర్క్ వస్తుంది. మనకి కలర్ వచ్చేసరికి ఈ కలర్ కాదు యాక్చువల్లీ. సో కలర్ వచ్చేసరికి అయితే ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ కలర్ అండి, ఓకేనా. సో వీటి కాస్ట్ వచ్చేసరికి అయితే టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. Two eighty five rupees, only two eighty five rupees. ఇక్కడ నుంచి వినండి కాస్ట్ అనేది only two eighty five rupees. So ఇది ఇది చూడండి, మొత్తం ఇట్లా జరీ లైన్స్ వస్తుంది. మీరు దుపట్టా లాగా ఆర్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎలా వస్తుంది. ఇలాంటివి శారీస్ కూడా వచ్చాయి కదా, బట్ ఇప్పుడు మొత్తం సారీ చున్నీలాగా వచ్చేసింది, ఇలా వచ్చేస్తుంది. సో మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే దీని cost only two twenty five rupees, only two two twenty five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే టిష్యూలోనే అండి, మనకి బనారసి టిష్యూలోనే వచ్చేస్తుంది. బట్ చూడండి ఎంత బాగుందో, మంచి మరూన్ కలర్.
మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి కట్ వర్క్ వచ్చేసి సీక్వెన్సీ వర్క్ వచ్చింది. క్లాత్ కూడా షైనింగ్గా ఉంటుంది. ఏదో టూ మీటర్స్ ప్లస్ అయితే ఉంది. టూ నుంచి టూ మీటర్స్ ప్లస్ అనుకోండి, కానీ టూ మీటర్స్ ప్లస్ లానే అనిపిస్తుంది చూస్తుంటేనైతే. ఓకేనా, ఇలా ఉందన్నమాట. సో వీటి కాస్ట్ వచ్చేసరికి అయితే only two eighty rupees, only two eighty rupees. And మనకి సేమ్ అదే క్లాత్లో బార్డర్ వచ్చింది. ఇది ఇది ఫోర్ సైడ్స్ ఇట్లా బార్డర్ వచ్చేసింది. సేమ్ క్లాత్ అండి. క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంటుంది. టిష్యూ అనేసరికి స్టిఫ్గా ఉంటుంది కదా అని అనుకుంటారు, బట్ కాదు, మెత్తగానే ఉంది. క్లాత్ వచ్చేసరికి కూడా మెత్తగా ఉంది ఇది. ఓకేనా, only two eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసరికి అయితే లాస్ట్ ఇది వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్. మనకి ఇది టిష్యూ కాటన్లో వస్తుంది, కాటన్ టిష్యూలో వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది ఇట్లా. సో మంచి టిష్యూ కాటన్లో వస్తుందండి, అంటే సాఫ్ట్గా ఉంటుందంటే. క్లాత్ వచ్చేసరికి అయితే కింద కూడా కట్ వర్క్లో వస్తుంది. కింద కట్ వర్క్ వచ్చేసి హెవీగా వస్తుంది వర్క్ అనేది కూడా. సో మీరు లంగా ఓనీస్కి కూడా యూజ్ చేసుకున్నా బాగుంటుంది, ఎందుకంటే ఈజీగా టూ మీటర్స్ ప్లస్ ఉంది ఇది. ఈజీగా టూ మీటర్స్ ప్లస్ అయితే ఉంది. ఓకేనా, only two eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది లాస్ట్ అండి. యాక్చువల్లీ నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాల్సింది black colour, black with white colour కాంబినేషన్తోనైతే ఇట్లా కట్ వర్క్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇట్లా కట్ వర్క్ అయితే వచ్చింది. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఇది, only two twenty five rupees. ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది, black and white combination. So ఇవి అండి. ఇంకా Duppatas అయితే అయిపోయాయి. సో ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టు బ్యాక్ చూడండి. బాయ్.